హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇప్పుడు ప్రోమో అయితే వచ్చేసింది కదండి. ఇక ప్రోమోలో చూస్తే ఎంత హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయో చూసేశారు కదా. ఇక కంటెండర్స్గా ఆరుగురు అయితే నిలిచారు. ఇక వాళ్ళల్లో నుంచి ఇక మళ్ళీ కూడా ఇదే ప్రాసెస్ని కంటిన్యూ అయినట్టుగా ముగ్గురు అయితే కంటెండర్ రేస్ నుంచి వెళ్ళిపోయారు కదా. వాళ్ళు ఎవరిని కెప్టెన్గా చూడకూడదో వాళ్ళకి ఆ కత్తి తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి దాని మీద పొడవడం, ఇది టాస్క్ అయితే. ఇక ఫస్ట్ వచ్చేసరికి ఫస్ట్ రౌండ్లో సుమన్ శెట్టి గారు కత్తి అయితే పట్టుకున్నారు. ఈయనది తెలిసిందే మనకు, ఈయన సంజనాన్ని తప్పితే ఇంకా ఎవరిని చేసేదానికి ఈయనకు అస్సలు కనిపించదు, వినిపించదు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు అన్ని విషయాల్లో కూడా. సో ఏ విషయంలోనైనా ఆమెని సపోర్ట్ చేసేది ఏమీ లేదు. సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎందుకో ఇంత గ్రడ్జ్ పెట్టుకున్నాడా అని నాకైతే అనిపిస్తుంది. ఇక ఎవరిని సంజనా గారిని తీసేస్తారని ఆలోచించి ఆలోచన కూడా ఏమీ లేదు. ఇక రీతుకి ఇచ్చేస్తే రీతు పొడి చేస్తుందని అర్థమైపోయింది కాబట్టి రీతు చేతికైతే ఇచ్చేశాడు. రీతు వచ్చేసి మళ్ళీ సంజనా గారిని పొడవడం జరిగింది. అంటే కెప్టెన్ అవ్వకుండా ఆమె తీసేసినట్టు. ఇక ఇద్దరి మధ్య మళ్ళీ వాగ్వాదం అయితే చోటు చేసుకుంది. నువ్వు నా పర్సనల్స్ తీసావంటే నువ్వు నా పర్సనల్స్ తీసావు, నువ్వేం చేసావంటే నేనేం చేసావు, ఇదే ఫైటింగ్ అయితే మళ్ళీ మొదలైపోయింది. కెప్టెన్ రేస్ నుంచి సంజన గారు పక్కకు తొలుక్కున్నారు. ఇప్పుడు సుమన్ శెట్టి గారు మళ్ళీ ఆ కత్తి పట్టుకునేదానికి లేదని చెప్పినట్టున్నారు. అందుకని సంజనా గారు అలాగే తనూజ అలాగే భరణి గారు నిలబడ్డారు. తర్వాత కత్తిని భరణి గారు అయితే పట్టుకుంటారు. భరణి గారు వెళ్ళి డేమాన్ పవన్కి ఇస్తే ఇక డేమాన్ ఎవరిని చేస్తారని మీరు అనుకున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. ఇక్కడ డేమాన్ తీసుకోబోయి ఇమ్మాన్యుయల్ని అయితే పొడిచాడు. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ ఉంటే తనకు రాదేమో ఛాన్స్ అని. సో కాబట్టి ఇమ్మాన్యుయల్ని పొడిచాడు. ఇమ్మాన్యుయల్లో సూపర్ ఫైర్ని చూసాం. ఇన్ని రోజులు ఈ ఫైర్ ఏమైపోయిందబ్బా, ఇంతవరకు సేఫ్ గేమ్ అనుకోవాలో లేకపోతే మంచితనం అనుకోవాలో లేకపోతే నీ యొక్క బిహేవియర్ అలాగే అనుకోవాలో ఏంటో తెలియదు, కానీ ఇంతవరకు నా తమ్ముళ్ళు, నా అక్కలు, నా చెల్లెళ్ళు ఇట్లా అనుకుంటూ వచ్చేసావు కదా. ఇప్పుడు అసలైన ఫైర్ కనిపించి డేమాన్తో చాలా బాగా ఆర్గ్యుమెంట్ అయితే పెట్టుకున్నాడు. ఎందుకు బాబు నన్ను నామినేషన్ చేసేటప్పుడు కూడా నాకు ఏడుపు వస్తుంది, నవ్వు వస్తుంది, ఇవన్నీ చెప్పొద్దు, గేమ్ని గేమ్ లాగా చూడండి, ఇంకటి నుంచి నేను కూడా చూపిస్తాను అన్నట్టుగా అయితే సూపర్ డిఫెండ్ చేసుకున్నాడు. ఇక తను కూడా పక్కకు వచ్చేసాడు. నాకు తెలిసి ఈసారి ఆ ఇమ్మాన్యుయల్ వచ్చేసి ఆ అమ్మాయి ఎవరు దివ్యాకి ఇచ్చుంటాడేమో అని అనుకుంటున్నాను. దివ్య తీసుకుని వెళ్ళి రీతుకైతే వేసేసి ఉంటుందేమో అని నేను అనుకుంటున్నా, గెస్ చేశాను. మరి గెస్ కరెక్టో రాంగ్ అవుతుందో తర్వాత అయితే చూసేద్దాం. ఇక వచ్చేసి రీతు కూడా వెళ్ళిపోతుందేమో. ఇక ఉండేది ముగ్గురు, డేమాన్, Kalyan అలాగే దివ్య. ఇక Kalyan కి ఇస్తే Kalyan ఏమన్నా ఇక దివ్యాని తీసేస్తాడేమో. చివరికైతే Kalyan అండ్ డేమాన్ అయితే నిలుస్తారు. సో వీళ్ళిద్దరికీ ఒక టాస్క్ అయితే పెడతారంట. తారు రోడ్ టైప్లో రోడ్డు వేసుకొని వాళ్ళ యొక్క ఆ పొజిషన్ని వాళ్ళు నిలబెట్టుకోవాలంటే ఎవరు ఫాస్ట్గా రోడ్డు వేసి అది కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే కెప్టెన్ అవుతారని. దీంట్లో చాలా హోరాహోరీగా అయితే జరిగిందంట. ఎందుకంటే చాలామంది Kalyan కి సపోర్ట్ చేశారు, కొంతమంది ఇంకా డేమాన్కి అయితే సపోర్ట్ చేశారు. మొత్తానికి చివరి వరకు కూడా డేమానే కెప్టెన్ అనుకున్న టైంకి చివరికి తల్లికిచ్చిన మాటని గుర్తుపెట్టుకొని మరీ కష్టపడి ఆడాడు Kalyan. సో కాబట్టి Kalyan అయితే మళ్ళీ కెప్టెన్ అయిపోయాడు, సెకండ్ కెప్టెన్. అంటే ముగ్గురు మొనగాళ్ళు రెండు రెండు సార్లు అయితే అయినట్టు. Demon 2 సార్లు, ఇమాన్యుయల్ 2 సార్లు, అలాగే Kalyan కూడా 2 సార్లు అయితే కెప్టెన్ అయిపోయాడు. కాకపోతే ఇది ప్లస్ are మైనసా Kalyanకి అనుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఇమ్యూనిటీ వచ్చేస్తే మళ్ళీ ఓట్లు పడకపోతే చివరి రోజుల్లో ఉన్నారు కదా. మరి వాళ్ళ అమ్మ ఇంకొక మాట కూడా చెప్పింది, కప్పు ముఖ్యం బిగులు అన్నట్టుగా. మరి ఇది ఏమవుతుందో ఓటింగ్ అనేది చూడాల్సి ఉంది. బట్ కెప్టెన్ అయితే Kalyan అయితే అయిపోయాడు. వావ్, ఇదైతే సూపర్గా అనిపించింది. ఎందుకంటే Demon Kalyan మధ్య పోటీ ఎప్పుడూ జరగలేదు కదా, జరిగితే ఎలా ఉంటుందో చూడాలనుకునే వాళ్ళంతా ఈరోజు చూసి హ్యాపీగా ఎంజాయ్ అయితే.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.